Shri Mahalakshmi నమః. శ్రావణశ్రీ Machiraju ప్రేక్షకులందరికీ స్వాగతం. మన ఇంట్లో లక్ష్మీదేవి యొక్క దివ్యవంతమైన అనుగ్రహ కరుణాకటాక్ష వీక్షణాలు ఎల్లవేళలా ఉండటానికి పాటించవలసిన నియమాలు కొన్ని ఉన్నాయి. ఉసిరిక చెట్టు అనేటువంటిది చాలా గొప్పది. ఉసిరిక చెట్టు సాక్షాత్తు మహావిష్ణువు యొక్క స్వరూపంగా భావిద్దాం. అది మహాలక్ష్మీ దేవి కూడా అక్కడే నివాస స్థానంగా ఉంటుంది, ఎక్కడైతే విష్ణువు ఉంటాడో అక్కడ. కాబట్టి మన గృహంలో ఉసిరిక చెట్టు ఉండటం వలన ఇంకా ఏకాదశి నాడు usiri chettu దగ్గర దీపారాధన చేయటం వల్ల కూడాను, అలాగే నీటిలో కూడాను ఉసిరిక పౌడర్ని కొద్దిగా చిటిక వేసుకొని స్నానం చేయటం వల్ల కూడాను మహాసంపదలు కలుగుతాయి అని చెప్పేసి మనకు శాస్త్రాలు తెలియజేస్తున్నాయి. అందుచేత గృహ అభివృద్ధికి, మన గృహంలో lakshmi kataksham ఉండటానికి మీ ఇంటి ప్రాంగణంలో ఉసిరిక చెట్టు పెంచడం చాలా మంచిది. అలాగే లక్ష్మీ స్వరూపమైనటువంటి మారేడు చెట్టు కూడా చాలా విశిష్టవంతమైన ప్రభావాన్ని ప్రతి వారికి ఇస్తుంది. త్రిదళం త్రిగుణాకారం త్రినేత్రంచ త్రియాయుధం త్రిజన్మ పాప సంహారం ఏకబిల్వం శివార్పితమని కదా. శివునికి ప్రీతికరమైన ఆ మారేడు దళం కూడాను మనకు లక్ష్మీ కటాక్షాన్ని ఇస్తుంది. ఈ శ్రావణ మాసంలో ప్రతినిత్యం మారేడు చెట్టుకి ఉసిరిక చెట్టుకి కూడాను చెంబెడు నీళ్లు పోసి నమస్కారం చేసినా చాలు, lakshmi kataksham తప్పనిసరిగా వచ్చి తీరుతుంది సుమా అని చెప్పేసి మనకు శాస్త్రాల్లో చెప్పారు. అలాగే గృహంలో కమలం ఉంటే చాలా మంచిది. కమలం శ్రీ మహావిష్ణువుకు లక్ష్మీదేవుల యొక్క స్థానం కాబట్టి ఇంటిలో కమలం ఉంచడం అంటే లక్ష్మీనారాయణను ఉంచినట్లయితే ఉండి ఉంచినట్లే. కాబట్టి పద్మపుష్పాలు అనేటువంటివి పెంచాలి ఇంట్లో. అలా గనక నీటిలో పెరిగే పద్మపుష్పాలు గనక మీ గృహ ప్రాంగణంలో ఉన్నా కూడా మహాలక్ష్మి మీ గృహానికి వచ్చి తీరుతుంది. తన దివ్యవంతమైన అనుగ్రహాన్ని మనకు ప్రసాదిస్తుంది. మహాలక్ష్మీదేవిని కమల పుష్పాలతో గనక పూజ చేస్తే సంపదలు వృద్ధి చెందుతాయి అని చెప్పేసి శాస్త్రం. అలాగే ఈ పద్మ పుష్పాలు అమ్మవారికి చాలా ప్రీతికర. అందుకనే పద్మప్రియే పద్మిని పద్మాలయే పద్మదళాయతాక్షి విష్ణుప్రియే విష్ణు మనోనుకూలే తత్పాద పద్మం మరి సన్నిధస్య అన్నారు. అందుకే పద్మపూసల మాల అని చెప్పేసి ఉంటుంది ఇట్లా. ఈ పూసల మాలని కూడాను మగవాళ్ళు ఆడవాళ్ళు కూడాను మెడలో ధరించడం వల్ల కూడాను లక్ష్మీదేవి తన దివ్యవంతమైన కరుణాకటాక్ష వీక్షణాల్ని ప్రసరింపజేస్తుంది అని చెప్పేసి ప్రతి వాళ్ళు కూడా గుర్తెరుగుతారు కదూ. సర్వే జనా సుఖినో భవంతు.